హాయ్ అండి, క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. నిన్న తీసుకున్నాను, అంటే సాటర్డే థర్టీ రూపీస్ ఇచ్చాను. ఇదేంటి అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నింటి నిన్ను మనం పోషకాల లిస్టులో చేర్చుకుంటే ఇది ఇరవై నాలుగో స్థానంలో ఉందని అమెరికాలోని Center for Disease Control and Prevention పేర్కొంది. ఇందులో ఏంటి అంటే B vitamin, fibre, antioxidants ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఏంటంటే ఇది క్యాన్సర్ని నుండి కూడాను కాపాడగలుగుతుంది మనల్ని. నెక్స్ట్ ఇది జ్ఞాపక శక్తికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ క్యాలీఫ్లవర్ అనేది సంక్రాంతికి ముందు తీసుకున్న క్యాలీఫ్లవర్లో ఇదిగోండి ఉంటే పురుగులు ఇట్లా ఉంటాయి, కానీ ఒక్కటే ఉంటుంది పురుగు, లేదా రెండు ఉంటాయి, కానీ గుడ్లు పెట్టి చిన్న చిన్న పురుగులంతా పెట్టేసేంత ఉండదు. దాన్ని తీసి పక్కకు పెట్టేసి మిగతా క్యాలీఫ్లవర్ మొత్తం మనకి యూస్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.